సరసమైన ధరలకు నాణ్యమైన సరుకులు అందిస్తున్నామని తహసిల్దార్ దుర్గేశ్వరరావు అన్నారు. శుక్రవారం అల్లూరు పట్టణంలోని బజార్ సెంటర్లోని వ్యాపార సముదాయం వద్ద ఏర్పాటు చేసిన సబ్సిడీపై బియ్యం, కందిపప్పు పంపిణీ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ దుర్గేశ్వరరావు మాట్లాడుతూ సబ్సిడీపై నాణ్యమైన సరుకులు అందించాలన్న ఉద్దేశంతో ఈ కేంద్రాలను ప్రారంభించామన్నారు. పేద ప్రజలకు మార్కెట్ ధరల కంటే తక్కువ ధరలకే నిత్యావసర సరుకులు అందజేస్తామని, ధరలు తగ్గే వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఆహార భద్రతలో భాగంగా మనకి సరసమైన గవర్నమెంట్ ఒక ఫిక్స్డ్ చేసినటువంటి ధరలకే ఈ బియ్యము, ఫోర్టిఫైడ్ రైస్ బియ్యము, అట్లాగే కందిపప్పు, ఇవి ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రతి ఒక్క ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఈ మనం ఒక కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాము. దీనిని మన అల్లూరు మండలంలోని ప్రజలందరూ ఉపయోగించుకొని రైసు, కందిపప్పుని పొందవలసిందిగా కోరుతున్నాము.